హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం simple and tasty paneer curry ఎలా చేయాలో చూద్దామండి. ముందుగుండా ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంత ఆయిల్ వేసుకొని అందులో కొంత పసుపు, కారం, మసాలా పౌడర్, ఇలా కసూరి మేతి ముందైతే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం తీసుకున్న పనీర్ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడైతే యాడ్ చేయాలండి. మొత్తం పనీర్ ముక్కలనంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని అన్ని ఫ్రై అయిన తర్వాత ఇవైతే సైడ్కి పెట్టుకోవాలండి ప్యాన్తో. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేయడం కోసం ఇలా టూ ఆనియన్స్, టూ టమాటాసు, కొంత జీడిపప్పు, నెక్స్ట్ ఇలా ఒక ఫోర్ వరకు ఎండుమిరపకాయలు, వాటర్ కూడా యాడ్ చేసి ఇది గ్రేవీ కోసం తిక్కుగా రావడం కోసం ఇదైతే ఈ పేస్ట్ ప్రిపేర్ చేసి అయితే మనం ఒక సైడ్కి అయితే ముందైతే పెట్టుకోవాలండి. ఇలా పేస్ట్ ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలండి వేరే కడాయి కర్రీ కోసం. ఇందులోకే కొంత ఆయిల్, కొంత బటర్ వేసుకునేక అందులోకే ఇలా బిర్యానీ ఆకు, ఇలాగ చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇందులోకే యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా అయితే ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి ముందుగుండా. ఇప్పుడు ఇందులోకి ఇలా స్టారు, నెక్స్ట్ లవంగాసు, టూ ఇలాచీస్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత, బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనం ముందుగుండా మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసి సైడ్కి పెట్టుకున్నామో ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి అయితే మనం సరిపోయినంత సాల్టు, కర్రీకి సరిపోయినంత కారం, నెక్స్ట్ మసాలా పౌడర్ కూడా ఇంకో స్పూన్ వరకు ఇప్పుడే యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరి కొంచెం కసూరి మెత్తి కూడా యాడ్ చేసుకోవాలి, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇప్పుడైతే మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టి ఇలా తీయాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మంచిగా ఫ్రై ఆయిల్ అనేది మనకి పైకి వచ్చింది, బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడైతే మనం కర్రీకి సరిపోయినంత వాటర్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఇలా ఉంటే మనకి దగ్గరగా ఇలా అవుతుందండి గ్రేవీ. ఇప్పుడు ఈ గ్రేవీలోకే మనం ఏదైతే మనం సైడ్కి పెట్టుకున్నామో పన్నీర్ ముక్కల్ని అవి యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో మనకి కుక్ అయిపోతుందండి. మొత్తం కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ కర్రీ మనకి చపాతీ, పుల్కా, బిర్యానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. ఇంట్లోనే మనం ఈజీగా పన్నీర్ కర్రీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం.